Hi, hello, నమస్తే, welcome to hundred T V. ప్రస్తుతం టాలీవుడ్ లో అత్యంత పెద్ద రచ్చగా తయారైనటువంటి మంచు మోహన్ బాబు గారి ఇంట్లో ఇష్యూ. అయితే సడన్ గా చిరంజీవి గారి ఎంట్రీతో ఈక్వేషన్ మారబోతుందా అంటే మన దగ్గర కొంతవరకు సమాధానం ఉన్నప్పటికీ కూడా పూర్తిగా తెలియదు. అయితే ఫ్రెండ్ మోహన్ బాబు గారి క్లోజ్ ఫ్రెండ్ గా చిరంజీవి గారు ఆయన దగ్గరికి వెళ్తున్నారా, లేకపోతే ఇండస్ట్రీలో ఒక పెద్ద ఆయనగా పెద్దన్నగా పాత్ర వహిస్తున్నటువంటి చిరంజీవి గారు మోహన్ బాబు గారి దగ్గరికి వెళ్ళి ఈ గొడవని సద్దుమణిగేలా చేస్తున్నారా అంటే దాని గురించి మనతో మాట్లాడడానికి జనసేన నాయకులు లక్ష్మీకాంత్ గారు ఉన్నారు. దాని గురించి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే.
సో ఇండస్ట్రీగా పెద్దగా, ఇండస్ట్రీ పెద్దన్నగా పేరు తెచ్చుకున్నటువంటి ఏ విషయంలో అయినా కానీ పాజిటివ్ గా ముందుకు పోతూ ఇండస్ట్రీని కాపాడుకునే ఉద్దేశం ఉన్నటువంటి స్ట్రాంగ్ పర్సన్ చిరంజీవి గారు. ఇప్పుడు మోహన్ బాబు గారు కూడా అత్యంత కీర్తి ప్రతి ప్రతిష్టలు పొందారు. కానీ ఉన్న సిచ్యువేషన్ లో ఇప్పుడు చిరంజీవి గారు మోహన్ బాబు గారి ఇంటికి వెళ్ళటం ఎలా చూడాలి?
చిరంజీవి గారికి మోహన్ బాబు గారికి ఎప్పటి నుంచో మంచి స్నేహితులు అండి వాళ్ళు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ కుటుంబపరమైన ఏదో చిన్న చిన్న పాటి గొడవలు జరగబట్టి ఆయన ఏదో కొంచెం మనస్తాపం గురయ్యి ఆయన హాస్పిటల్లో ఉన్నారని తెలిసి ఇక చిరంజీవి గారు ప్రతి ఒక్కరికి అట్లాగే ఆయన పలకరిస్తూ ఉండడం. ఇక ఒక రకంగా చెప్పాలంటే శివశంకర్ వరప్రసాద్ భోలా శంకరుడు,
ఒక్క మాటలో చెప్పేశారు. ఎస్ ఎస్
బోలా. చిరంజీవి గారికి కోపాలు ఉండవు, తాపాలు ఉండవు, ఒకరి మీద
శత్రువులు ఉండరు, మిత్రులు ఉంటారు.
ఏమి ఉండవు.
మిత్రులు ఉండరు అనడానికి లేదు, మిత్రులే కేవలం.
ఆయన అంతా ఏంటంటే మనసు వెన్న, మహామనిషి, గొప్ప మనిషి. అట్లాంటి మనిషి ఎవరికేం జరిగినా కానీ ఇండస్ట్రీలో ఖచ్చితంగా ముందుంటారు నాకు తెలిసి.
ఎస్
ఒక కార్మికుడికి జరిగినా కానీ ఆయన చేయాల్సింది చేసేస్తూ ఉంటారు. ఆయన చిరంజీవి గారి గురించి మనం ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది. ఎందుకంటే ఆ మహామనిషి గురించి ఒక చెప్పుకుంటే ఒక రోజులే గడుస్తాయి.
ఎస్
అదే అండి వాళ్ళు.
ఉదార స్వభావం. అయితే ఇప్పుడు ఇంత రచ్చ జరిగిన తర్వాత అంటే నా ఉద్దేశం ప్రకారం, I mean clarity కోసం అడుగుతున్నాను, ఇప్పుడు చిరంజీవి గారు వెళ్ళటం ఒకందుకు మంచిదేనా?
ఓకే.
అంటే సెటిల్మెంట్ చేయడానికి వెళ్తున్నారా లేకపోతే ఫ్రెండ్లీగా వెళ్తున్నారా అని అన్నారు. ఓకే, వెళ్ళిన తర్వాత ఇది చర్చకు వచ్చే అవకాశం ఏమన్నా ఉందా?
ఇదంతా ఏంటంటే కుటుంబ విషయంలో ఎవరు కూడా తలదూర్చరండి.
అంటే ఆల్రెడీ క్లోజ్ ఫ్రెండ్ గా ఉన్నారు కదా, ఫ్రెండ్ దగ్గర బాధ.
క్లోజ్ ఫ్రెండ్ క్లోజ్ ఫ్రెండ్ గా ఉన్నా కానీ కుటుంబం విషయంకి వచ్చేసరికి ఎంత స్నేహితుడైనా కానీ బంధువులైతే కాదు కదా ఓ నలుగురు కూర్చొని మాట్లాడుకోవడానికి స్నేహితుడిగానే వెళ్తారు నాకు తెలిసి. మామూలుగా ఏంటంటే పరామర్శ ఒక రకంగా చెప్పాలంటే హాస్పిటల్లో ఉన్నారు కాబట్టి. ఇక అక్కడ కుటుంబంలో కూర్చొని చర్చించుకోవడానికి అక్కడ ఏం లేదు నాకు తెలిసి. రాత్రి మనోజ్ గారు కూడా
సారీ చెప్
ప్రెస్ మీట్ లో వాళ్ళ నాన్నగారికి సారీ చెప్పారు. వాళ్ళ వాళ్ళకి సంబంధించిన విషయాలు ఏంటంటే వాళ్ళ కుటుంబానికి సంబంధించిన వాళ్ళ వ్యక్తిగతం. ఒక స్నేహితుడిగా, ఒక సినీ పరిశ్రమకి సంబంధించిన వ్యక్తిగా, కళామ తల్లి ముద్దు బిడ్డగా చిరంజీవి గారు, కళామ తల్లి ముద్దు బిడ్డగా ఆ పెద్దన్నగా ఒక స్నేహితుడి దగ్గరికి ఒక పరామర్శ గురించి వెళ్తారా తప్పించి ఆ వాళ్ళ కుటుంబ విషయంలో ఇన్వాల్వ్ అవ్వరని చెప్పేసి నేను గట్టిగా చెప్తున్నాను.
హండ్రెడ్ పర్సెంట్ ఓకే, అయితే అసలు ఈ విషయం కూల్ అయిపోయినట్టే సార్. ఎందుకంటే పక్కన నిన్న మోహన్ బాబు గారు అడ్మిట్ అయిన హాస్పిటల్ నుంచి విష్ణు గారు కూడా మాట్లాడారు, మీడియా పైన దాడి చేయాలనుకోవడం మా టార్గెట్ కాదు, కానీ అది యాదృశ్చికంగా జరిగింది అంటూ ఆయన చెప్పారు.
అవును,
మనోజ్ గారు సారీ చెప్పారు. మోహన్ బాబు గారు ప్రెస్ మీట్ లో మాట్లాడాలంటే చాలా మాట్లాడొచ్చు, మీకు తెలియని విషయాలు కూడా నేను మాట్లాడొచ్చు, కానీ ఇంత ఇంకా బయటికి రావడం, ఇంత చర్చ జరగడం నాకు ఇష్టం లేదు, నేను ఎంత సమర్థుండో నాకు తెలుసు, నేను పరిష్కరించుకుంటామన్న తర్వాత చర్చలు జరిగింది. అంటే కూల్ అయినట్టేనా లేకపోతే ఎట్లా?
వాళ్ళది ఏం ఉండదండి. వాళ్ళు ముగ్గురు ఏంటంటే ఎప్పుడు ఇదిగానే ఉంటారు. మా నాన్న అని చెప్పేసి విష్ణు అన్నా గానీ, మా అక్క అని చెప్పేసి మనోజ్ అన్న అన్నా గానీ, వాళ్ళ ఫ్యామిలీ ఒకటే.
ఉమ్,
కాకపోతే ఇంత పెద్ద గొడవలు జరిగినాయి ఏంటంటే అది వాళ్ళకి సంబంధించింది కుటుంబ వ్యవహారాలు, ఇంత రోడ్డు మీద పడ్డారంటే. కానీ నిన్నటితో అది క్లియర్ అయిపోయిందనే నేను అనుకుంటున్నాను.
ఉమ్,
కాకపోతే ఇక్కడ మీరు మధ్యలో మీడియా అనేది ఒకటి అన్నారు.
ఉమ్,
మీడియా అనేది వాళ్ళ రోజున ఏం చెప్పాలంటే ఫోర్త్ ఎస్టేట్స్ అంటాం మనం.
ఉమ్,
పార్లమెంటరీ, జ్యుడిషియల్, తర్వాత పోలీస్, తర్వాత మీడియా.
ఉమ్,
ఎందుకంటే రాజ్యాంగబద్ధంగా ఆ హక్కులు అనేది మీడియాకి ఇచ్చారు. మీరు ఒక మీడియానే, మీకు ఒక హక్కులు ఇచ్చినప్పుడు ఆ హక్కుల్ని మీరు కాలరాసే ఇది లేదు.
ఉమ్,
అది వాళ్ళ కుటుంబానికి సంబంధించిన విషయం కాబట్టి, వాళ్ళ వ్యక్తిగతం కాబట్టి వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు.
ఉమ్, ఉమ్,
అంతేగాని వాళ్ళ ఇంట్లో ఉప్పలకి దూసుకొని వెళ్ళడం, వాళ్ళ మూతుల దగ్గర మైకులు పెట్టేసి చెప్పండి చెప్పండి అనడం, వాళ్ళేదో ఆ కుటుంబం విషయంలో వాళ్ళేదో తలా మునకలైపోయి కొంచెం కోపంగా ఉండి మైక్తో ఇటు పక్కన జర్నలిస్ట్ని కొట్టారు.
ఉమ్. దానితో మోహన్ బాబు గారు కూడా కోపదారి మనిషే, కానీ మనిషి వెన్నలాగా వెన్న వెన్న మనిషే, కాకపోతే ఆ సిచ్యువేషన్ అలాంటిది అంటారా?
అదేనండి, అసలు మీడియా అనేది అక్కడ ఇన్వాల్వ్ అవడం అనేది చాలా పెద్ద తప్పు.
ఉమ్,
ఇవాళ రోజున మీడియా అనేది ఏంటంటే తప్పును చూపించట్లా ఎక్కడా కూడా. మీడియా అనేది ఎక్కడా కూడా తప్పును చూపించకుండా ఏం చేస్తుంది అంటే ఓన్లీ టిఆర్పి కోసం పనిచేస్తుంది, వ్యూవర్స్ కోసం పనిచేస్తుంది. రాష్ట్రంలో గాని దేశంలో గాని ఎన్నో సమస్యలు ఉంటే మీడియా మాత్రం ఓన్లీ టిఆర్పి కోసం, డబ్బుల కోసం, యాడ్స్ ఎన్నో వస్తున్నాయి అన్నట్టుగానే పనిచేస్తుంది.
ఉమ్.
దానికోసం కాకుండా ప్రజల కోసం నిలబడమనండి. వాళ్ళ సమస్యలు వాళ్ళకి వదిలేసి వాళ్ళ రోజును చూసుకుంటే ఆ జర్నలిస్ట్ బాగానే ఉండేవాడు కదా. వాళ్ళ ఇంటి వరకు వెళ్లకుండా ఉంటే, వాళ్ళ విషయంలో ఇన్వాల్వ్ కాకపోతే జర్నలిస్ట్ బాగానే ఉండేవాడు కదా. ఇప్పుడు ఆ జర్నలిస్ట్ కి ఏదో పైప్ పెట్టి ఏదో ఫుడ్ ఇదంతా కలిపి ఒక వన్ మంత్ ఇవ్వాలంట.
ఓ
పక్కటే మీద ఎముక ఏదో బోన్ ఏదో ఫ్రాక్చర్ అయింది.
ఫీడ్ ఫుడ్ అంతా ఓకే. కానీ విష్ణు గారు ఆల్రెడీ కాంటాక్ట్ లో ఉన్నారు, మాట్లాడుతున్నారు అని చెప్పారు.
ఏదైనా కానీ స్వామి, మరి ఇప్పుడు వాళ్ళు సెలబ్రిటీలు ఏదైనా జరుగుతూ ఉందంటే వాళ్ళు పది మందిని పరామర్శించాలి కదా.
ఉమ్,
అట్లాగని జర్నలిస్ట్ కి ఇట్లా జరుగుతుంది. ఇప్పుడు ఆ ఛానల్ కి సంబంధించి ఆ జర్నలిస్ట్ ఛానల్ కి సంబంధించిన యాజమాన్యం ఏమన్నా తీసుకుంటుందా బాధ్యత ఆ కుటుంబానికి ఏమన్నా జరిగితే? ఏంటంటే అతి అనేది కరెక్ట్ కాదు. మనం చేయాల్సిన వరకు కరెక్ట్ గా చేసుకుంటే చాలు. మనకు కొన్ని హద్దులు అనేది కొన్ని ఉన్నాయి. నేను అదే అంటున్నా, ఫోర్త్ పిల్లర్. ఆ పిల్లర్ అనేది ఏంటంటే ఇప్పుడు ఒక బేస్మెంట్ వేసినప్పుడు నాలుగు పిల్లర్స్ కరెక్ట్ గా ఉంటేనే కదండి.
ఎస్
ఆ ఆ ఫోర్త్ పిల్లర్ అనే దాంట్లో మీడియా కూడా తప్పు చేస్తా ఉండంటే రేపు పొద్దున ఎట్లాగైతే సొసైటీ. సో మీడియా వాళ్ళకైతే కొంచెం మీ మీతో ఇట్లాగ అన్నానని మీరేం ఫీల్ కాబాకండి కానీ
లేదండి లేదు, వాస్తవం ఏదన్నా వాస్తవేనండి.
సో నేను దానికోసమే కొంచెం గట్టిగా చెప్తున్నాను అనమాట. అది అది మీడియా వాళ్ళదే తప్పు, మోహన్ బాబు గారిది అయితే కాదు. మోహన్ బాబు గారు వాళ్ళ వ్యక్తిగత విషయంలోకి వీళ్ళు ఇన్వాల్వ్ అయిపోయి వాళ్ళని వాళ్ళకి ఏంటంటే కొంచెం అసహనం గురి చేశారు కాబట్టి ఆయన దాడి చేశారని నేను చెప్తాను గట్టిగా.
కానీ ఒక్క వెర్షన్ లో నిన్న ఒక ఫేమస్ లాయర్ గారితో మాట్లాడినప్పుడు అటెంప్ట్ టు మర్డర్ పెట్టాలి మోహన్ బాబు గారి పైన, ఎందుకంటే ఆ మైక్ తీసుకొని కొట్టారు కాబట్టి అన్నారు.
నేను అదే స్వామి, ఇప్పుడు మా ఇంట్లో గొడవలు జరుగుతున్నాయి రండి, మా ఇంటి మీదకి రండి, మీడియా అంతా షూట్ చేయండి అని వాళ్ళు ఏం పిలవలేదు కదా. ఇప్పుడు ఫ్యామిలీ గొడవలు జరుగుతుంది స్వామి, ఫ్యామిలీ గొడవలు జరిగినప్పుడు మీడియా వాళ్ళు రండి, మీరు ఇమ్మీడియట్లీ గా వచ్చి ఈ కవరేజ్ ఇవ్వండి, లైవ్ ఇవ్వండి అని బుద్ధున్న స్వామి ఎవరో కూడా చెప్పరు,
సొంత ఇంటి కూడా రోడ్డు మీదకి ఎవరు పెట్టుకోరు కదా.
ఎవరు పెట్టుకోరు. మీడియానే స్వతంత్రంగా వాళ్ళంతట వాళ్ళు వచ్చారు. వాళ్ళ టిఆర్పి కోసం ఒక సినీ ఇండస్ట్రీలో ఉన్న పెద్ద నా ఆయన నటుడు ఏంటంటే కొన్ని విద్యా సంస్థలు ఉన్నాయి, ఆయనకంటే సొసైటీలో మంచి పేరు ఉంది, మోహన్ బాబు అంటే ఒక పేరు ఉంది కాబట్టి టిఆర్పి కోసం పరిగెత్తుకుంటూ వచ్చాడు.
నటుడు
అసలు మోహన్ బాబు గారు పిలవలేదు కదా, నువ్వు ఎట్లా కేసు పెడతావు?
కొడుకు కదా మనోజ్ గారు పిలిచారు లోపలికి, కొడుకు మనోజే రండి చంపేస్తారు లోపలికి వెళ్దామని పిలిచారు అన్నట్టుగా.
ఎవరు అప్పుడు పెట్టుకుంటే మనోజ్ మీద పెట్టమనండి, మనోజే మీడియాని పిలిస్తే గనక మనోజ్ మీద పెట్టుకోమనండి.
కానీ విష్ణు గారు ఏమంటున్నారు, అసలు ఆ ఇల్లు నాన్నగారిది అయితే మనోజ్నే రావద్దని చెప్పాం కదా, అసలు మనోజ్ ఎట్లా రమ్మంటాడు?
ఆ నేను అదే అంది, ఈ విషయంలో మీరు గాని నేను గాని ఇన్వాల్వ్ అవడానికి లేదు.
ఎస్
అతి చేసి వచ్చింది మీడియా, ఎవరో పిలవలే ఇక్కడ. మనోజు పిలవడు నాకు తెలిసి, విష్ణు పిలవడు, వీళ్ళేం చిన్నపిల్లలేం కాదు కదా. మీడియా వాళ్ళు రండి, నా వెనకాల సపోర్ట్ ఉండే, మేము గేట్లు పగలగొడుతున్నాం, వాళ్ళ ఇంట్లో దూరుతున్నాం, మా నాన్న గేట్ తీయట్లేదు, మా నాన్న ఆస్తులు వాట ఇవ్వట్లేదు, మీరు వచ్చి సెటిల్ చేయమని చేయమని ఎవ్వరు బుద్ధున్న ఎవరు కూడా చెప్పరు స్వామి. ఇక్కడ అతి చేసింది ఓన్లీ మీడియా. మీడియా అతి చేసింది కాబట్టి కర్మ వాళ్ళు అనుభవించారు. దీని మీద మోహన్ బాబు గారి మీద ఎటువంటి యాక్షన్ తీసుకుంటారు? అది పెట్టినా కానీ రేపు పొద్దున కేసు నాకు తెలిసి అయితే చెల్లదు, కోర్టే మళ్ళీ తిరిగి ముట్టుగా వేస్తుంది, ఏ ఉద్దేశంతో మీరు కేసు పెట్టారు అది.
ఎందుకంటే రైట్.